Puducherry మురికివాడల అభివృద్ధి సంస్థ ద్వారా గృహ నిర్మాణ నిమిత్తం ఐదు లక్షల రూపాయల ఉచిత లోన్కి సంబంధించి ఇప్పటికే బేస్మెంట్ వేసిన వారి వద్ద నుంచి తీసుకున్న దరఖాస్తులను సం క్లియరెన్స్ అధికారులకు అందజేయడం జరిగిందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలిపారు. వీరికి సంబంధించి సం క్లియరెన్స్ అధికారులు యానం వచ్చి పరిశీలించి చెక్కులు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నూతనంగా గృహ నిర్మాణం చేపట్టుకునే వారి వివరాలు తెలియజేసినట్లయితే వారికి Puducherry నుంచి వచ్చిన వెంటనే నూతన దరఖాస్తులు ఫారాలు ఇవ్వడం జరుగుతుందని తదితర వివరాలను వివరించారు.
గత సంవత్సరం లోపు పాత అప్లికేషన్లు పూర్తి చేసి వారి ఫౌండేషన్ అది కూడా వేయడం జరిగింది. వారికి మనీ రిలీజ్ అవ్వలేదు, ఎందుకంటే స్కీమ్ మారింది కాబట్టి అవ్వలేదు. వాళ్ళకి ఆ అప్లికేషన్లు ఇచ్చి వారిని మళ్ళా అందులో నేను ఎక్కువ నిన్న అప్లికేషన్స్ అన్నీ కూడా స్లమ్లో సిఈఓ ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు ఈ నెల ఇరవై మూడో తారీఖున, వచ్చే సోమవారం ఇరవై మూడో తారీఖున యానం వచ్చి నాలుగైదు రోజులు మొత్తం మళ్ళీ అన్నీ కూడా ఫొటోస్ అన్నీ కూడా తీసుకుని దాని తర్వాత సిఎస్ వారి ప్రజెన్స్లో కమిటీ అప్రూవ్ అయిన వెంటనే జూలై నెలలో వారికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా అప్లికేషన్స్ మేము ఇల్లు కట్టుకుంటాం, డెలాబరేట్ కండిషన్లో ఉన్నాయి, ఇల్లు పడిపోయని చెప్పేసి ఎక్కువ మంది నా దగ్గరికి రావడం జరిగింది. వారికి ఈ రెండు రోజుల్లో అప్లికేషన్స్ నేను వచ్చి పట్టుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళ స్కీమ్ వచ్చేటప్పటికి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు యానంలో ఉన్నప్పుడు వా ఎవరైతే ఫౌండేషన్ వేసుకుని ఉన్నారో వారందరికీ కూడా అప్లికేషన్స్ ఇచ్చి వీళ్ళు జూలైలో వీళ్ళకి అయిన వెంటనే మళ్ళీ వాళ్ళకి కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ శాంక్షన్ తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత ప్రభుత్వానికి. నేను కూడా ఆ విధంగా వారి గురించి ప్రయత్నం చేసి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ స్కీమ్ వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.